Bulletin మరో breaking news చూస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికలపై బీజేపీ ఫోకస్ పెట్టింది. ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీజేపీ రానున్న రోజుల్లో మరింత పట్టు సాధించేందుకు విశ్వ ప్రయత్నాలను ముమ్మరం చేస్తుంది. ఇందులో భాగంగానే ఇవాళ వర్క్ షాప్ నిర్వహిస్తుంది. పార్టీ బలోపేతం కావాలి అంటే ప్రధానంగా క్షేత్రస్థాయిలో నేతలు, కార్యకర్తలను తయారు చేసుకోవాల్సింది. ఈ నేపథ్యంలో బీజేపీ స్థానిక సంస్థలైన గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్, మున్సిపాలిటీల్లో పాగా వేసేందుకు అడుగులు వేస్తుంది. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తూ వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని వ్యూహాలు రచిస్తుంది. జిల్లాలోని పదాధికారులంతా పల్లె పట్టణం బాట పట్టాలని పార్టీ అధిష్టానం పిలుపునిచ్చింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ అజయ్ అందిస్తారు. అజయ్.
చూసుకోవచ్చు, ఈరోజు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో స్థానిక సంస్థల ఎన్నికలకు బీజేపీ సన్నద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇందులో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికలపైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతన వర్క్షాప్, స్థానిక సంస్థల ఎన్నికలపైన వర్క్షాప్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీకి సంబంధించినటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సాల్ ముఖ్య అతిథిగా హాజరవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ కార్యక్రమానికంటే ముందు బీజేపీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, అదేవిధంగా సునీల్ బన్సాల్ సమావేశమై ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో రచించాల్సినటువంటి వ్యూహాన్ని, అమలు చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నింటి కూడా ఇటు ఎమ్మెల్యేల, ఎంపీలతో అభిప్రాయం తీసుకోవడం, పార్టీ పరంగా తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలపైన కూడా వాళ్ళకి వివరించే ప్రయత్నం అయితే చేస్తారు. ఆ తర్వాత బీజేపీ ఆఫీస్ బేరర్స్, జిల్లా అధ్యక్షులు, ముఖ్య నేతలంతా అందరితో కూడా ఈ వర్క్షాప్లో పాల్గొంటారు. ఈ వర్క్షాప్ చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధమైనటువంటి వ్యూహంతో పబ్లిక్లోకి వెళ్ళాలన్న దానిపైన కూడా ప్రధానంగా డిస్కస్ చేయనున్నారు. ఇప్పటికే చూసుకున్నట్లయితే ప్రతి కాన్స్టిట్యున్సీలో, అంటే ప్రతి ఎంపీటీసీలో, జెడ్పీటీసీలో ఎన్ని అయితే ఉన్నాయో అన్నింటిలో కూడా పోటీ చేయాలని బీజేపీ భావిస్తుంది. అదేవిధంగా సర్పంచులలో కూడా ప్రతి స్థానంలో బీజేపీ అభ్యర్థిని పెట్టాలని భావిస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. అయితే ఎక్కడ ఏ రిజర్వేషన్ వచ్చినా కూడా ఆ రిజర్వేషన్లో పోటీ చేయడానికి అనుగుణంగా ప్రతి స్థానం నుండి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలతో పాటు ఓసీలను కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలంటూ కూడా ఇప్పటికే నేతలకు దిశానిర్దేశం చేయడం జరిగింది గతంలోనే.
Okay
అయితే ఆ కార్యక్రమం ఎంత మేరకు వచ్చిందని రివ్యూ తీసుకోవడంతో పాటు భవిష్యత్ కార్యాచరణ పైన కూడా దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పటికే గత ఏడాదిన్నరగా స్థా ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల ఎన్నికలకు అనేది జరపడం లేదు.
Okay
ఆ జరపకపోవడం వల్ల కేంద్రం నుండి రావాల్సినటువంటి నిధులు కూడా రాకపోవడం, గతంలో కేంద్రం నుండి వచ్చినటువంటి నిధులతోటే పంచాయతీలు ఏ విధంగా అభివృద్ధి చెందినాయి, స్థానిక సంస్థలకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి నిధులు ఏ విధంగా ఉన్నాయనే అంశాలను కూడా పబ్లిక్లోకి తీసుకెళ్లే వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తుంది చేసేందుకు కావాల్సినటువంటి దిశానిర్దేశాన్ని ఇక్కడ ఉన్నటువంటి వర్క్షాప్లో క్యాడర్కు దిశానిర్దేశం చేసి పంపించనున్నారు.
right, thank you Ajay.